KR5 NEWS వార్తలకి స్వాగతం. నేను ప్రియా. బోధన్ పట్టణంలో కమ్మ సంఘం బోధన్ నూతన భవన ప్రారంభవస్యం మరియు స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ ముఖ్య అతిథులు శ్రీ అరికేపూడి గాంధీ, ఎమ్మెల్యే శేరిలింగంపల్లి చైర్మన్, తెలంగాణ రాష్ట్ర ప్రజా హద్దుల కమిటీ అధ్యక్షులు, తెలంగాణ కమ్మ సేవా సంఘాల సమైక్య శ్రీ నల్లమోతు భాస్కర్రావు, మాజీ శాసనసభ్యులు శ్రీ చింతూరి వెంకటేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు, తెలంగాణ కమ్మసేన సంఘాల సమైక్య ముమ్మాలాలేని అమర్నాథ్ బాబు, రాష్ట్ర కళ మాజీ చైర్మన్ మమ్ముల లానేని రాజశేఖర్, ఉదయ హైటెక్స్ శ్రీ మండవ వెంకటేశ్వరరావు, రాష్ట్ర మాజీ మంత్రివర్గాలు శ్రీ పల్లెపాటి శివనారాయణ, అధ్యక్షులు శ్రీ దేవలూరి హరినాథ్ బాబు, కార్యదర్శి శ్రీ పల్లెపాటి శ్రీధర్, కోశాధికారి శ్రీ పెన్నుమూర్తి, డాక్టర్ వేణుగట్టు సునీల్ కుమారి చౌదరి, శ్రీ నాదెండ్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పైకి ఎత్తండి ఒకసారి, అందరూ చేతులు పైకి ఎత్తండి. ఎన్టీఆర్, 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 జాతి సమైక్యత.
రండి రండి, ఆయన సగంలోకి వచ్చి
రైట్. రెడీ.
ముందుకు పంపించండి.
రండి. రావాలి. నాగభూషణం గారు.
హలో హలో, ముఖ్య అతిథులు మాత్రమే పైకి రావాలి, దయచేసి అందరూ రాగాకండి, స్టేజ్ సరిపోదు.
రండి.
नहीं, ऊपर कर रहे कि देखो।
రాజబాబు గారు, పాతూరు వెంకటరావు గారు,
नहीं, आप कर रहे हैं।
జీవన్ కుమార్ గారు, మీరు రాలా? రండి రవి. బాలసం గారు.
దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్నటువంటి కమ్మజన సంఘ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మంజీరా ఫంక్షన్ హాలు, అదేవిధంగా ఇతర ఉన్నటువంటి గెస్ట్ రూమ్లు కూడా ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషమైన విషయం. గత 5 సంవత్సరాలు బట్టి కూడా సుదీర్ఘ కష్టంతో పనిచేసినటువంటి కార్యవర్గం కానీ ఇతరత్ర ఉన్నటువంటి కమ్మ కుల బాంధవులు, దాతల సహకారంతో ఈనాడు ఈ విధంగా మనం సుందరమైనటువంటి భవనాన్ని నిర్మించుకోగలిగాం. రాబోయే రోజుల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు సమాజంలో ముఖ్యంగా మన పాత్ర వహిస్తూ సామాజికంగా ఉన్నటువంటి రుగ్మతలను తొలగించడంతో పాటు ప్రభుత్వం ఆదరణకు, పథకాలకు నోచుకొని అగ్రవర్ణ పేదలకు, ముఖ్యంగా కమ్మ కులంలో ఉన్నటువంటి సామాజిక వర్గంలో ఉన్నటువంటి అనాథలు, అభాగ్యులకి మేలు చేయాలి, వాళ్ళకు కూడా ఎంతో కొంత మన సహకారం అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కాకతీయ చేయూత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా దాదాపు 60 మందికి ఉచితంగా విద్యను అందించడంతో పాటు రాబోయే రోజుల్లో కూడా ఈ సంఖ్యని పెంచి 100 మంది దాకా విద్యార్థులకు అవకాశం కల్పించే మార్గాలు కూడా అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒక దిశలో ఆ కార్యక్రమాలు చేస్తుంటేనే మరొక విధంగా అనేక సామాజిక కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు వచ్చినటువంటి కమ్మజన బాంధవులు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. మనకి తెలుగు జాతికి ఆదర్శప్రాయుడు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని నేడు కమ్మ సంఘం ఆవరణలో ప్రారంభించుకోవడం చాలా సుపరిణామము. గతంలో ఎంతోమంది మేము పార్టీ పరంగా కానీ ఇతరత్ర ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానులు బోధన పట్టణంలో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో చొరవ తీసుకున్నప్పటికీ కూడా కారణాల రీత్యా రకరకాల ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏర్పాటు చేయలేకపోయాం. ఆ బాధ మాకు ఉండేది. దాన్ని తొలగిస్తూ నేడు కమ్మ సంఘ ఆవరణలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ప్రారంభించుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎన్టీఆర్ పేరుతోటి పాటు కమ్మ సమాజం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు పేదల కోసం, సమాజంలో ఉన్నటువంటి ఇతర వర్గాలకు కూడా మేము చేయూతను అందించడంతో పాటు అన్ని వర్గాలను కలుపుకొని పోయి సమాజ స్థాపన కోసం మా వంతు కృషి చేస్తామని చెప్పి సార్వజనిక సమాజానికి ఒకసారి మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి కమ్మ సోదర సోదరీమణులు, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కుల బాంధవులు, పెద్దలు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.